కామారెడ్డి జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల రోడ్డులో గల త్రిశక్తి మహాక్షేత్రంలో శ్రావణమాస పౌర్ణమిని పురస్కరించుకుని వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో 13 మంది బ్రాహ్మణచారులకు మౌంజీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ మాట్లాడుతూ స్వశక్తి ప్రజాక్ష అని చెప్పబడింది అంటే ప్రజలంతా బాగుండాలని కోరుకునేదే బ్రహ్మజిన్నం అనమన్నారు. బ్రాహ్మణులు సర్వ ప్రాణాలను కాపాడడం కొరకు, ప్రజలను సర్వ సమాజానికి మేలు చేయడం కొరకే బ్రాహ్మణులు అనునిత్యం పూజలు చేస్తుంటారని అన్నారు. ఈ త్రిశక్తి మహాక్షేత్రం బ్రాహ్మణుల కొరకు కట్టించింది కాదని, ఈ గుడికి చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్లు అన్ని వర్గాల ప్రజలు రావచ్చు, అమ్మవారి యొక్క ఆశీర్వాదం తీసుకోవచ్చన్నారు. కార్యక్రమంలో ఆలయ అధ్యక్షులు అర్జున్ రావు, ప్రధాన కార్యదర్శి రామ్మోహన్ రావు, నిర్వహణ కమిటీ చైర్మన్ శెట్టిపల్లి భాస్కర్ రావు, ఆలయ ప్రధాన పూజారి శ్రీధర్రావు, కృష్ణమోహన్, దీపక్, సేనాపతి బ్రాహ్మణచారులు పాల్గొన్నారు.
భవతి. య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
మొట్టమొదట కేవలము వాళ్ళ స్వార్థం చూసుకుంటారని కాదు, స్వస్తి ప్రజాభ్యః అని చెప్పబడ్డది. అంటే ప్రజలందరూ బాగుండాలి అని కోరుకునేదే బ్రాహ్మణ్యం. అట్లా బ్రాహ్మణులు విప్రులు సర్వ సమాజానికి సర్వ ప్రాణులకు మేలును చేకూర్చే విధంగా ధర్మస్య విజయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు అని అంటే, ప్రాణులు అని అంటే ఒక్క బ్రాహ్మణులే ఉండరు, దాంట్లో ఒక గోవులే ఉండవు. చీమ నుంచి మొదలు పెడితే అన్ని సబ్బండ వర్ణాల వాళ్ళందరూ ఉంటారు. కనుక ఈ గుడి అంటే ఒక బ్రాహ్మణుల కొరకే కట్టించింది కాదు, అన్ని వర్ణాల వాళ్ళు ప్రతి వాళ్ళు కింద మీద పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ వచ్చి దర్శనం చేసుకోవచ్చు. సర్వ ప్రాణిషు సద్భావనాస్తు అని చెప్పుతూ విశ్వస్య కళ్యాణమస్తు, విశ్వానికి అంతటికి కూడా మంచి జరగాలని కోరుకునేదే ఈ విప్రవర్గం. కనుక అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్తూ చివరికి ఒక మాట ప్రతిరోజు ప్రతి సెకండ్ సెకండ్ చెప్పేది బ్రాహ్మణులు, లోకాహ సమస్తాహ సుఖినో భవంతు అని చెప్తాం. కనుక అందరూ బాగుండాలని చెప్తూ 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 ఇట్లా హిప్నాటిజం లాగా చేయడం జరుగుతుంది. అంటే ఊరికే మీరు అందరూ బాగుండాలి బాగుండాలని చెప్పి హిప్నాటిజం చేయడం కాదు, మేము కార్యాచరణగా ఇక్కడ ఒక అద్భుతమైన క్షేత్రాన్ని కట్టి దీని ద్వారా సర్వ సమాజానికి అందరికీ కూడా మంచిని చేస్తున్నామని ఒక మంచి మెసేజ్ను సర్వ సమాజానికి అందరికీ కూడా అందజేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని బోధిస్తూ ఇప్పుడు
దాదాపు 20 సంవత్సరాల క్రితం ప్రారంభించినటువంటి ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ మా సభ్యుల యొక్క సహకారంతో పాటుగా దాదాపు సొంత స్థలం ఉండాలనేటువంటి ప్రధానమైనటువంటి కోరికతోటి ఎక్కడ కూడా ఏ ప్రభుత్వ జాగాలు తీసుకోలేదు. కేవలం బ్రాహ్మణ్యం యొక్క సహకారంతో మాత్రమే ఈ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు దాదాపు 3 నుంచి 5 కోట్ల వర్త్ మన టెంపుల్ ఉంది. అదే మాదిరిగా భవిష్యత్తులో మరి వచ్చే తరం ఈ పూజా కార్యక్రమాల్లో ఎలా ఉంటారో, వాళ్ళ ఉద్యోగ రీత్యానో వాళ్ళ చదువు రీత్యానో ఎలా ఉంటారో తెలియదు. కాబట్టి ఒక శాశ్వత సభ్యత్వం అని గతంలో లక్షల రూపాయలు ఇచ్చేటి వాళ్ళు ఉన్నారు. బహుశా వాళ్ళకి అనిపిస్తుండొచ్చు, గతంలో నేను లక్షలు ఇచ్చాను, నా పేరు కనబడలేదని. ఈ పేరు అందరికీ కామారెడ్డిలో ఉన్న అందరికీ తెలుసు. లక్షలు ఇచ్చిన వాళ్ళు చాలా మంది. అదే అభివృద్ధిలో ఇది శాశ్వతం. అభివృద్ధి అనేది నిరంతరంగా కొనసాగే ప్రక్రియ, శాశ్వతం అనేది అందరికీ కనబడుతుంది అనేటువంటిది. ముఖ్యంగా వచ్చే తరాలకు మరి అందరి సహకారం లేని ఈ స్థాయికి రాలేదు. కానీ ఒక ఆలోచన భవిష్యత్తులో వచ్చే తరం ఈ పూజా కార్యక్రమాల్లో మరి ఎలా చేస్తారో, అమ్మవారి పూజలు ఏమన్నా మరి ఎక్కడన్నా ఇబ్బంది కలుగుతుందేమో, మరి అమ్మవారి సేవలో కూడా పాలు పంచుకోవడానికి అందరూ కూడా అప్పుడు ఉన్నటువంటి జనరేషన్ ఉంటుందో ఉండదో దాని ఉద్దేశం చేత గత కార్యవర్గం ఈ కార్యవర్గం ఉన్నటువంటి బ్రాహ్మణ్యం అంతా ఆలోచించి ఒక శాశ్వత సభ్యత్వాన్ని గత కార్యవర్గం యొక్క స్ఫూర్తి తీసుకొని ఈ సంవత్సరం కూడా దాదాపు 60 మంది దాకా తీసుకొచ్చాం. దయచేసి నేను మీ అందరితో కోరేది ఏంటంటే శాశ్వతమైన దాంట్లో కూడా మీ భాగస్వామ్యం ఉండాలని. ఇంకొకటి ఏంటంటే మనమంతా మధ్యతరగతి కుటుంబీకులం కాబట్టి కొంత వెసులుబాటు కూడా తీసుకుంటాం. 2 ఇన్స్టాల్మెంట్ల, 3, 4, 5, మాక్సిమం 5 తీసుకొని వస్తే దాదాపు 25,000 రూపాయలతోటి శాశ్వతంగా ఉంటే ఎంబడే.
తొందరలోనే ముగిస్తాం. అందరూ మైక్ పట్టుకున్నారు కదా, ఏమో ఎక్కువ మాట్లాడతారు అనుకోకండి. మొదటగా మీరందరూ అమ్మవారి యొక్క దయచేత ఇక్కడికి వచ్చి అమ్మవారి పాద సన్నిధి నందు ఉపాకర్మ కార్యక్రమం చేస్తున్నందుకు మీకు ఆలయ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను, శుభాభివందనాలు కూడా తెలియజేస్తున్నాం. ఇప్పుడు మా అధ్యక్షులు వారు తెలియజేసినట్టు ఇలా కార్యవర్గంలో అది వేరు ఇది వేరు అనేది కాదు, ప్రధానమైనది బ్రాహ్మణ వికాస పరిషత్. ఆలయ నిర్వహణ అనేది వేరే సపరేట్ గా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో గత కార్యవర్గంలో అధ్యక్షులు శశిధర్ శర్మ సార్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆలయ కమిటీ అనేది ఏర్పాటు చేయడం, అందులో ఈసారి నేను అధ్యక్షునిగా ఉండడం. సో ఈ కార్యక్రమాన్ని అందరం ఏదో పేరుకు బాధ్యతలు కానీ అందరం కలిసి చేస్తేనే కార్యక్రమం సక్రమంగా జరిగేది కాబట్టి ఆ విధంగానే ముందుకు నడుస్తూ మీ అందరి సహాయ సహకారాలతోటి, కామారెడ్డి బ్రాహ్మణ్యం యొక్క సహాయ సహకారాలతోటి మనం ఈ స్టేజ్కి రావడం జరిగింది. ఇందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి శతదా సహస్రదా ధన్యవాదాలు తెలియజేస్తూ, సారు మన అధ్యక్షులు గారు తెలియజేసినట్టు మేము ఇంతకుముందు అనుకున్నటువంటి విషయాలలో గత కార్యవర్గంలో తీసుకున్నటువంటి నిర్ణయంలో ఈ శాశ్వత సభ్యుల యొక్క సంఖ్య 108కి తక్కువ కాకుండా, అంటే 108కి ఆపడం అని కాదు, 108 నుంచి ఆపై అని అనుకున్నాం. గత కార్యవర్గంలో దీన్ని అధ్యక్షులు శశిధర్ శర్మ గారు సార్ యొక్క అధ్యక్షతన మోహన్ రావు గారు అప్పుడు ఆలయ కమిటీ అధ్యక్షులుగా ఉండి అప్పుడు 26 సంఖ్యకు తీసుకొచ్చాం. ఇప్పుడు ఈసారి మళ్ళీ అర్జున్ రావు సార్ యొక్క అధ్యక్షతన, ఆలయ కమిటీ యొక్క అధ్యక్షతన ఇవన్నీ ఈ సంఖ్యను 62 వరకు తీసుకురావడం జరిగింది. 61 ఇక్కడ వరకు వచ్చేది. ఇప్పటికి ఈ 61 ప్రింట్ అయిపోయిన తర్వాత నిన్న సాయంత్రం మళ్ళీ ఇంకొక ముగ్గురు కూడా స్పందించి ఇంకా ముగ్గురు కూడా శాశ్వత సభ్యులుగా చేయడం జరిగింది. వీళ్ళందరికీ అంటే ఇప్పటికీ 64 వరకు సంఖ్య కావడం జరిగింది. అంటే ఇది 108 అంటే చాలా తక్కువ, సింహ భాగం పూర్తయింది కాబట్టి మిగతా దాన్ని కూడా ఇక్కడికి వచ్చినటువంటి బ్రాహ్మణ్యం తన మన భేదం లేకుండా సార్ చెప్పారు కదా, 25,000 అనేటటువంటి పెద్ద సమస్య కాదు. అంటే సమస్య కాదని కాదు, మనం అందరము మధ్యతరగతి కుటుంబీకులమే. మరి ఒకేసారి కాకుండా 5-5 వేలు ఇచ్చే విధంగా కూడా వెసులుబాటు ఏర్పాటు చేసుకుని మనం చేస్తున్నాం. కాబట్టి ఇందులో ఆ అమ్మవారి దయతోటి మీరందరూ కూడా ఆ సంఖ్యను పూర్తి చేయడానికి సహకరిస్తారని అనుకుంటున్నాం. మేము మొన్న ఈ మధ్యలో వారం 10 రోజుల కింద అమ్మవారి దగ్గరకు వచ్చి నేను అధ్యక్షులు అర్జునరావు సార్ గారు అమ్మవారిని మొదట వేడుకోవడం జరిగింది. మేము గత కార్యక్రమంలో అనుకున్నటువంటి 108 సంఖ్యను పూర్తి చేసేటటువంటి భాగ్యాన్ని కల్పించమ్మా అని చెప్పి వేడుకోవడం జరిగింది. అమ్మ ముఖంలో వర్చస్సు, ఆ వర్చస్సు అందరిలో ప్రవహించి ఆ సంఖ్యను 108కి తీసుకురావడానికి ప్రయత్నం చేసే భాగంలో మీరు కూడా పాలు పంచుకుంటారని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను.